దీర్ఘకాలంగా బెజవాడ కార్పొరేషన్లో అనేక అవినీతి అక్రమాలు జరుగుతున్నట్లు ఆరోపణలు వస్తున్నా వారిని కట్టడి చేసేవారు లేకపోవడం దారుణం. ఎంతటి సమర్థవంతమైన అధికారి అయి ఉన్నా అట్టడుగు నుంచి ఉన్న అవినీతిని అరికట్టలేని పరిస్థితి ఆ కార్పొరేషన్లో ఉన్నదనే బహిరంగ విమర్శలు బోలెడు వినిపిస్తున్నాయి. ప్రజల అవసరాల కోసం, పరిపాలనా సౌలభ్యం కోసం అనేక విభాగాలు ఉంటే ప్రతి విభాగంలో చెప్పుకోదగ్గ నియమాలను పాటించలేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా బిల్డింగ్ విభాగంలో అయితే చెప్పని అలివి కాని విధంగా అవినీతి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఓ అంతస్తు నిర్మించాలంటే ఓ లక్ష చెల్లించుకోవాల్సిందేనన్న విమర్శలు బహిరంగంగా వెల్లువెత్తుతున్నాయి.